స్క్రీన్పై రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్పై చర్చ అంశాలను మనం పరిశీలించుకోవచ్చు. సో మొత్తానికి రైతు బంధుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను ఏమడుగుతుంది అంటే, 5 ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందా, 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, 15, 20? సో rythu bharosa అంటే రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుని కాస్త రైతు భరోసాగా పేరు మారుస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం కనుక హయాంలోకి వస్తే 5,000ను కాస్త మేము 7,500 చేస్తామని చెప్పి ప్రకటించింది. ఈ 7,500 రూపాయలను కేవలం అంటే కొంతమంది మిడిల్ క్లాస్కి సంబంధించి చిన్న చితక రైతులకు మాత్రమే అందిస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే 5 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, 20 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా? కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని 5 అయితే 5, 10 అయితే 10, 15 అయితే 15, 20 అయితే 25 అనేది మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ను ఓపెన్ చేసుకొని చూసుకోవడం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో మీ తోటి వారు ఎలా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు, 10 ఎకరాల వరకు చేశారా, 15 ఎకరాల వరకు చేశారా, 20కా 5కా? అలాగే మీ తోటి బంధువులకి, మీ గ్రామ పంచాయతీలోని ప్రజలకు, రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా దానికి సంబంధించిన కామెంట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమని చెప్పేసి చెప్పండి. తద్వారా మనకేం అర్థమవుతుంది అంటే ప్రజా అభిప్రాయంపై రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఎలా వర్ణించబోతుంది, ప్రజల వైఖరి విధానం ఎలా ఉంది అనేది అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ చేయడానికి అన్ని విడతల వారీగా అని చెప్పేసి డేట్లు ప్రకటించింది. అయితే ఈ విడతలకి సంబంధించిన భాగంలోనే భాగంగా మొదటి విడత రైతు భరోసాని రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 1వ తారీఖున దాదాపుగా 1000 కోట్ల రూపాయల వరకు విడుదల చేయనట్లుగా తెలుస్తుందన్నమాట. ఈ 1000 కోట్లు ఒక కుంట నుండి 1 ఎకరం వరకు అందబోతున్నాయి. అలాగే రాబోయే వీడియోలలో 1 ఎకరం నుండి 10 ఎకరాల వరకు ఎప్పుడు రాబోతున్నాయి అనేది మనం డిస్కస్ చేసుకుందాం. అండ్ ఈ 7,500 కాస్త రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా 10 ఎకరాల వరకు ఇస్తే 75,000 రూపాయలు అవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ 2 లక్షలు రుణమాఫీ అవుతుంది కాబట్టి 2 లక్షలు అలాగే ఈ 75,000 దాదాపుగా 3 లక్షల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆగస్టు నెలలో ఒక్క లబ్ధిదారునికి అందించబోతుంది అనేది కూడా ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. సో తాజాగా rythu bharosa, rythu Bandhu నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం రేపు జరగబోయే 25వ తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్లో ఎంత కేటాయించబోతుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. అలాగే రైతు భరోసాకి సంబంధించి అంటే గ్రీన్ సిగ్నల్ కూడా రాహుల్ గాంధీ గారితో 30, 31వ తేదీలలో సభ నిర్వహించబోతున్నారు. ఆ సభ ప్రాంగణంగానే మళ్ళీ ఒక పండగ వాతావరణాన్ని నెలకొల్పేందుకు రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క రైతు భరోసాపై కటాఫ్ తేదీల ప్రకటన విధానం పైన కూడా ఖచ్చితంగా వివరణ ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి మన ఛానల్ని.